ఎట్లా రా భయ్, ఆ దున్నాలే వాడు సాధించాడు రమేష్ గాడు, ఒకటి దొరుకుతలే టైంకు.
ఏం కాదు, శేఖర్ గారిని సెట్ చేద్దాంపా.
వాడు ఉన్నాడు ఇటు వేయండు.
కానీ ఎవడన్నా పిలుస్తారా మనం తప్ప?
కరెక్ట్ పా.
ఏమకి బాడుకోలేదు గిటత్తురు.
ఏం సాగరా కరెక్టా? ఎటు పోలే?
ఏమరా వేరే గిటచ్చిర్రు.
బయటికి పని మీద వచ్చినాం కానీ ఎటు పోతున్నావు?
చిన్న పనుండి అట్లా పోయి రావాలి.
ఎటు పోతున్నారు శేఖర్?
ఇట్లా పోయేస్తా, చిన్న పనుంది నాకు.
గడొకటి దున్నది ఉన్నది, దున్నాలే.
రా నేను.
ఏ చిన్న 5 నిమిషాలు అయిపోతుంది.
5 నిమిషాలు అవుతాయా?
ఏ 5 నిమిషాలు అయితే ఇగో అట్లా సెట్ చేస్తున్నాం.
5 నిమిషాలు అవుతుంది. నాటుకోడి, నాటుకోడి.
ఓకే,
ఓకేనా?
నాటుకోడి అయితే అత్త.
నాటుకోడి విత్ మందు. నువ్వు ఏది కావాలంటే, నువ్వు ఏది కావాలంటే అది.
తెల్లపల్లి అయితే రాను.
నాటుకోడి కరెక్ట్ 10 నిమిషాలు అయితే అయిపోతుంది అంతే.
మళ్ళీ వచ్చినాక లంగేది తగ్గిననుకో
నీతో ఆడదాం ఆడదామారా?
ఏందేం కాదు కరెక్టా?
ఆడనే మరి బురదలో తొక్కుతామని ఇద్దరిని.
ఇగో నువ్వు పోయి దున్నుపో, మేము కొంచెం తినేస్తాం.
వచ్చేసి
ఇవాళ కాడ ట్రాక్టర్ కాడ ఉండొచ్చు.
ఆడ నాటుకోడి ఎట్లా తింటాంగా?
కొంచెం రిపేర్ ఉండే చేసేసి.
రాత్రి తిందాం నాటుకోడి. పో తొందర పోయా.
నా అరగదురా బాబు.
మందాగవా? మందాగవా?
సరేపా.
పో నువ్వు.
తెలుసు అడ్రస్.
తెలుసు.
సరే.
నీ అవ్వా, 10 నిమిషాలకే నాటుకోడి విత్ మందు. నీ అవ్వ, వీళ్ళు ఇంట్లో సుత వెళ్ళిపోయి కారమే ఇట్లా చేసిరా. చెయ్యి.
ఓరి పిల్ల, నువ్వెందుకు వచ్చినావురా?
ఎందుకు వస్తారా పోడా? దున్ననీకి వస్తారు. ఇదేనా పని ఇది?
ఎందుకు కోపానికి వస్తున్నారు పోడా? అందుకే నిన్ను ఎవడు పిలుస్తలేరురా. నీకు బుద్ధవాళ్ళు బాగుంటది. ఎవడు పిలువక లాస్ట్కు డ్రైవర్కి వచ్చినవారా పోడా?
అరే నువ్వు అన్నీ ఎత్తులు లేకరా. ఆ సికందర్ పిలిస్తే వచ్చిన నేను ఆంతో మాట్లాడుకాను ఉంటే ఎక్కువ నాతో.
సరే దున్ను దున్ను, ఈ సంగతి లాస్ట్కి చెప్తా దున్ను.
పిచ్చలైతే నీతో చెప్పు అంతో.
पकड़ मारो जो पकड़ पकड़ ले पहन के लौड़े रुक तेरी
చిన్ని అవ్వాయి తిరిగి పాడైతే పో నీ. అగో మాయలే మాత్రం ఈ గుడ్డి గుద్దుడు బక్కోడు. ఈ పని దాకా పిచ్చలేదు. ఎందుకు వస్తారా మీరు? చిన్ని అవ్వ, వాళ్ళని తప్పు ఈ పని అంతా పిచ్చలేదు. నీ పో. ఇలా నాటుకోడి వస్తుందాం అనుకున్నా. నీ అవ్వా ఛీ. అరే అవ్వదే గేరం పడిపడవుతుంది. ఛీ. అరే దుంకుతున్నారు బండి. అరే ఛీ అవ్వా, మన బండి ఎక్కడ ఇది? అరే
అయ్యో వాడేంద్రా ఇంకా గేర్లేంద్రా గట్లెత్తాడు?
మరే వానికి పోయి పోయి వానికే ఇచ్చి వాని చేతిలో పెట్టిన వాడు ఏడా ఇక?
ఒకడా దొరకద్దా? దొరికితే వానికి ఎందుకు ఇస్తా?
వానికి చక్కగా స్వరాజ్ బండి నడపరాదు, దాన్నే తినుకుతాడు. ఆ సొంటి అది ఇచ్చారు.
మా ఇంటికైనా చెప్పాలి మరి, గిడికి వచ్చే చెప్తాను నలుగుటోడా.
అక్క మరి ఆడ పని కావాలన్నావు నువ్వు, ఇప్పుడు పని కాదా?
సరే పా, ఏదో ఏదో చేద్దాం. ఇంకా ఆ గేర్లు ఉంటాయో ఇస్తే పర్ర పర్ర ఎత్తున్నాడు సుల్లిగాడు.
మరి ఏ దాని తీయ రాదువా ఇక అయిపోయింది దానికి. పోనీ పని నడవని నడు.
పని అయిపోతుంది. ఆ గేరు వాక్ అనుకో ఎంత
మరి ఫస్టే ఇయ్యద్దు మరి, ఆడు గిప్ప గిప్ప చంపేటోడైనా వానికి సరే నడపరాదు.
సరేదా.
ఓ కర్ర మంచిగా దున్నురా, ట్రాక్టర్ మనదనే కాదు, దాన్ని ఏవో ఎగురుకుంటే ఎగురుకుంటే గేర్లే పడుతుంది. మంచిగా దున్ను, వాడు వచ్చినా నా మీద పెడతాడు పైసలు. నీ అవ్వ నేను ఎందుకు పట్టుకొచ్చినావు రా భయ్, నా పొలానికి పట్టుకొచ్చి అంత ఆగంది తట్టున్నావు నువ్వు.
ఏమైందిరా నన్ను బాగానే పెట్టుకుంటారు, పని నడతా నడతలేదా? ఓరు శేఖర్గా గా మెల్ల అయితే గేర్లను ఓరు అప్పుడప్పుడు ఎత్తున్నా కూడా అవి ఉంటాయి వ్యక్తియా?
అవి రోడ్డు మీద తినేస్తానాయి, అవి ఇరదెంగ ఉన్నావు అవిటిని
మెల్ల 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 కూడా
రప్ప రప్ప ఎత్తాడు. దాని కూర్చొని డ్యాన్స్ చేస్తున్నావురా?
పిలిచిన మానాను కారా ఇదంతా.
ఓ సుల్లియా ఏమో గులుగుతుర్రేమోరా, ఏమన్నా నన్ను ఎందుకు రమ్మన్నారా మీరు? సావా తెంగుతుర్రు ఈ పని మీద అనాదా? ఇది ఐచర్ బండి నాకు గేరే సక్క పడతలేదు. ఈ గేర్ సక్క ఉన్నాయా దీని? ఒక్కటి ముఖం సావా తెంగుతుర్రు. సరాజ్ బండి మనకు కొంచెం అట్లా నడపడుతుంది. ఇది ఏందనుకుంటున్నా ఐచరు గేరే పడేది, సుల్లి ఎవరు నడపదు, కానీ నేను నడుపుతున్నా. దెంగే తాళంగా నా తిక్క ఎంత ట్రాక్టర్ ఇచ్చి పెట్టి.
అరే లొల్లి పెట్టక తొందర దున్నురా, రేపు పొద్దుగాల పని వెళ్తారు కావచ్చు. అరే నిర్వర్ దిగితే ఏంద్రా నువ్వు పని చేయవేం చేయవు?
నేనెన్నడు ఏంది నాకు ఈ లొల్లి ప్రోగ్రామ్ అంటే నాకు
అవునా శ్రీకాంత్గా గీ అట్టలు ఎందుకు పట్టుకొచ్చినారా, వీనికి పని రాదేం రా, నేను ఎవరు రమ్మంటే ఎవరిని తీసుకొచ్చినావు నువ్వు బండి?
ఆడ ఎవ్వలేడు మరి రానికి.
సరే అడగాలమే మీకు కానీ
నీ ఫోన్ నాకు వీడని చెప్తాను అద్దాడు.
నాకేం తెలుసు, 10 రోజులు అయితే ఎవరు దొరుకుతలేడు.
వాడు అప్పటి ఆడనే తిరిగిందే తిరుగుతాడు, గేర్లు పర్ర పరిటి వస్తాడు.
నేను చెప్పిన ఎవ్వరు దొరుకుతలేడు టైంలో వీడితో మాట్లాడితే వీడే ఉన్నాడు తెలుసా నలుగుతాడు.
అని ఏం పని చేస్తాను అసలు?
ఆ శేఖర్గా ఉన్నాడు, మనం పట్టుకుపోమన్నాడు వీడు. మరి వీడే చెప్పాలిగా,
అరే అయ్యో ఇప్పుడు పని కావాలన్నాడు వీడు, పని కావాలంటే వాడు దున్నుతాడు. ఇప్పుడు
పని కావాలంటే మరి మంచిగా దొరకబట్టాలి.
మీరు అంజెవరు పుణ్యవరు లేక ఎవరిలో నాకు శనికార్యం
అరే అంటే ఆయనకి స్వరాజ్ బండి నడపదు,
అతుకుతాను దొరకబడతావు అసలు కానీ దొరకనికి వస్తలేదు.
అది అత్తలేదు వానికి, గేర్లు వేసి ఫస్ట్ అత్తలే గేర్లు ఎట్లా వేస్తాడు వాడు, ఇట్లా చూసుకుంటే ఎత్తాడు.
లంజకాక వాడ గురి వాడు నాకు పిచ్చి లేక గురి నా మొదటి విషయం కూడా పెట్టమని మిమ్మల్ని.
అటు చూసుకుంటా అంటే స్వరాజ్ బండి అయితే మంచిగా నడుపుతాడు. అది ఐచర్ కాబట్టి జర గేర్లు అని తెలియద్దా? వీడు ఒక్కసారి రెండుసార్లు గేర్ ఎత్తేనే ఆయన అటు ఇటు
మరి చూసుకుంటా మెల్లమెల్లగా అయితే ఇలా అవుతుంది అది.
ఏమైందో కాదు, గేర్ బాక్స్ ఇస్తే కుద్దలు పైసలు అవుతాయి.
మరి
ఎవడు ఇస్తాడు? నువ్వు ఇస్తావా?
ఎవడిస్తాడంటే
ఏ నన్ను మాత్రం అడగద్దు, పైసలు ఫస్ట్ చేస్తాను
నిన్ను అడగాలి, నువ్వు ఇవ్వగా నాకు తెలుసు
వీడియో ఆడ మాట్లాడుతా అంటే తలకాయ ఊపి నాటుకోడి బీటుకోడి అన్నావు.
అన్న.
మరి.
మరి ఏం చేయాలి?
మరి అన్న
ఆపద కోసం వాడు మంచిగా దున్నుతాడు అన్నావు.
ఎవరు వాడికి నాటుకోలే, వాడికి నాటుకోలే
ఆడు మంచిగా నేను కూడా దున్నుతాడు అనుకున్నా, గీత ఎత్తాడు అనుకున్నా.
అయ్యి అంటాం బా అసలు కానీ రానికి
అరే ఓ పాల్తు కొడుకులారా, రే మీకు నెత్తి ఉన్నది, మీకు కూడా ఉన్నది.
అని చెప్పు నువ్వు ఫస్ట్ ఆయనకి చెప్పు అని చెప్పు, మంచిగా ఏమని చెప్పు. మరి నెరవేరు తింటే తప్ప ఇంటలేడు
ఏ ఆడు మంచిగా దున్నుతాడు అని చెప్పి రాపో, ఇంకా గేర్లు కొంచెం క్లచ్ ఏమని చెప్పు.
ఆడు, నేను చెప్తే ఇంటలేడు, ఒర్రిస్తాను పో.
నువ్వు వాడిని ఏం రెచ్చగొట్టినావో
నేను వాడిని ఏమనలే, వచ్చినాక రాన దుందున తొందర దుందర లేట్ అవుతాను అంతే.
నువ్వు అదన్నావు ఇంకేమన్నావు.
నేనేమని వాడిని ఎందుకంటే
పో అని చెప్పిరా పో, మెల్లగా ఏమని చెప్పు, ఎత్తాడు కానీ పని కావాలని చూసుకోవాలి, వాడిని రెచ్చగొట్టద్దు.
ఆ సుల్లిగాడు మాట్లాడు.
పని చెప్పు, ఫస్ట్ పని కావాలి.
చెప్పు.
ఎవరు శేఖర్గా వాంతో ఎన్ని రోజులు పెడుతున్నావురా? చెప్పు చెప్పు కానీ అయిపోతుంది ఇక, వెళ్ళిపోతాం కదా. పొద్దుగా 5 రోజులు వస్తారట. జరా ఇగో గిజ్జుడు, ఏ ఇక గేర్లు కొంచెం మెల్లయ్యరా, అది అక్కడ పడుతుంది సౌండ్.
అరే మెల్లనేస్తున్నారా కాలం మాట నువ్వెందుకు తింటున్నావురా? నాకు 20 ఆరా మొన్ననే కొనుక్కుంటే అర నెలకు కొత్త ట్రాక్టర్.
ఓ వాళ్ళ మాటలు ఏంటంటే నీ దగ్గర రాకపోతుంది కానీ
నాకు 20 ఆరా కాలం మాటలు ఎందుకు పట్టుకుంటున్నావురా కూడా? నా ట్రాక్టర్ లేదారా?
సరే సరే కొంచెం మెల్లగా మెల్లగా మెల్లగా.
మంది మాటలు పట్టుకుంటే మొడ ఎగినట్టు అవుతుంది. చెప్పినప్పుడు వినాలి. నాకు తెలియదా?
అందుకే వాళ్ళ మాటలు ఏం పట్టుకోలే కానీ
కొంచెం అయితే కొత్త కొత్త ఘాటు కొంచెం గేరు పడతలేదురా. దాన్ని 2 సార్లు వస్తే మంచిగా పడ్డది.
సరే కొంచెం గట్టిగా వచ్చి గేరేయి, అర్థమైందా?
నాకు తెలియదారా?
చెప్పు సరే చెప్పు చెప్ప కానీ నువ్వు పెద్ద డ్రైవరే కానీ నాకు తెలుసు కానీ నువ్వు చెప్పు చెప్ప కానీ
మన సరాజా ఇట్లా గాలి లేపినాం, నాకు తెలియదా?
అర్ధాతు నీ బండి లెక్క నా బండి లేప కానీ జర దీనిలోనే కొని కానీ జర మెల్లగా కొని.
సరే సరే మన కూర్చోపో.
సరే
నీ అవ్వ ఈ బండి సట్టి తిరిగి పాడైతుంది. ఈ రమేష్ గడు అచ్చుతోనే గెలికిండు నన్ను. నన్ను గెలకక శ్రీకాంత్ గాని గెలికిండు. ఆనిన తర్వాత దింగితే ఆడింత అదవుతాడు. నీ అవ్వ ఈ బండే మంచి లేదు. నీ అవ్వ గేరు పడతలేదు, పిచ్చలు పడతలేదు. బండి నా బండి తువ్వరికి ఇగ్గు పడ. అవ్వ ఇగ్గుతలేదు బండి. అరే దుంకుతా అది. ఎందుకు తాగుతారా నన్ను? ఇచ్చి అరే నేను వాళ్ళని ఎక్కుతారా? రే ముగ్గురు ఇళ్ళ దొక్కుతా నా తిక్క దిగితే. అవ్వ అరే ఇది ఇగ్గుతలేదు బండి. అవ్వ నా బండి అయితే గిర్ర గిర్ర దింపి పారేంతు. అరే నీ అవ్వ ఆఫ్ అవుతా అది. నీ అవ్వ పో.
మంచిగా దుండ్రా, వెనక ముందుకు వెనక తింటున్నావు రాడా, ఇలా దుంతావా దున్నావా నువ్వు?
నీకు ఇవరకే బుద్ధి మాట చెప్పినా కాదురా, అయినా గట్లా పోతున్నావు. మెల్ల దున్ని రాదు.
ఇజ్జత్ తిత్తున్నారా నన్ను పిలిచినందుకు. జర మెల్లాదుండ్రా, పంటున్నావురా దాని మీద.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
ఏంద్రా గేర్లు ఊకే ఇట్లా ఇస్తున్నావు, మెల్లగా.
ఇంద్రా నువ్వే తులేంతనేదిరా ఉవ్వరకలేంది. వాళ్ళకి ఎత్తులు ఎంతనేదిరా నువ్వు? అవి బండే సక్కలేదు. ఏ బండి అంటారు రెడన్నా? ఏమో నా బండి మంచిగా ఉంటుంది. అది గేర పడతలేదు. ఈ పోరనుకున్న వారితో వాళ్ళ ఏం తిక్కైంది మరి.
అరే శ్రీకాంత్ వాడిని ఎందుకు రెచ్చ దిగుతారు చెప్పు. ఒక 10 నిమిషాలు అయితే అయిపోతుంది. అవే రమేష్ ఒక 5 నిమిషాలు ఓపిక పట్టరాదు, పొలం అయిపోతే రేపు పొద్దుగాల నాటున్నది, ఆడు ఎవ్వడు దొరకకనే అని పట్టుకొచ్చి ఆడు కూడా వీకిన అనుకో మధ్యలో వాడు అత్తడా? ఒక 5 నిమిషాలు ఓపిక పట్టరా అయిపోతుంది. ఎందుకురా నువ్వుకే అది గెలుపుతురు ఇది గెలుపుతురు అంటున్నారు, అది ట్రాక్టర్ అయినా ఏమవుతుంది?
దానికి చెప్పి చెప్పి నెరిగే పడతాను నేను.
వాడు కూడా ఇంత ఎక్కువ ఎత్తుండు. ఏ సపరేకుండా రమేష్.
వాడు చక్కగా దుంతలేడు, వెనక ముంగడి గడి అంటాడు. నువ్వు చూస్తావు కదా అన్ని అప్పంచాలి.
మరి నీ ఆశలేనా అని పాసలేనా నాకు తెలుసు.
ఏ పోరా బాయ్, ఎట్లా కట్లా దున్నిపో చెప్పురా దయ్యా.
పో పో, పొద్దుగాల కైకిలో వస్తారా కనుక ఇచ్చి పెడతానా నిన్ను.
అబ్బబ్బా టార్చర్ దిగుతుర్రు మీరు, దింగే తాళ్ళు దింగ. ఈ రమేష్ అయితే మానవే లేదు. రేపు నాటున్నది ఇంక దున్నిపించుకోని లేదు, ఇంక తలపడకుండా బాగున్నది. పుచ్చలు సుతా మీతో దింగరి శ్రీకాంత్ కానీ అద్దరు వాళ్ళు దింగాలి మొత్తానికి అయితే. బాగా ఎత్తులు దిగుతుంది దింగరా.
శేఖరు డ్రైవర్ శేఖర్ ఆగుతూనే లేడు.
అవును రాజు, ఈ పూరని బాగా ఎదురునేవరా, కావడం బాగుంది పూరానికి. ఈ రమేష్ గారు ఏమనక ముందే వాడు ఇటు ఇటు అనుకుంటున్నాడు. వాడు రమేష్ గారు మన ముఖం చూసి అప్పుడే వాడు ఎదురు తింటుండు.
నువ్వు ఆగవయ్యా, వాడిని గెలకకు నువ్వు. అని గెలికినావు అనుకో వాడు నిన్నే తిడతాడు.
వాడు నేనేమంటా నేనేమంటలేను కానీ
మరి సప్పుడేకుండా అయిపోయిందని తెలియక మళ్ళీ పని కావాలి కానీ
వాడు గిట్ట గిట్ట అనుకుంటున్నాడు.
నీకు దెంగులు పడతాయి సప్పుడేకుండా.
ఈ నల్లికుట్ల శ్రీకాంత్ గారు ఇక్కడ ఎక్కడ చెప్తాను అక్కడ ఇక్కడ చెప్తున్నాడు, నా గురించి ఏమో చెప్తున్నాడా? ఇంత కాదురా శ్రీకాంత్ గా. ఎక్కువ టక్కన ఎక్కువ నువ్వు వచ్చేం బిక్తారు అప్పుడే?
నీకు ఏమైతే నువ్వు దుంతారా?
అంత బుర్ర అంత మీద పడుతుంది మరి, అందుకే నేను ఎత్తులు తెంగద్దు.
అబ్బో ఇది పదబా సుక్కుపడ్డాను. అబ్బా ఆగ జారుతుంది కట్టుకట్టురా.
ఆడ వంట నేను దున్నానా?
ట్రాక్టర్ మంచిలే కథ మంచిలే, ఎందుకు ఎత్తులు దిగుతున్నారు నువ్వు?
నీకు దున్నత్త నీకు ట్రాక్టర్ ఎక్కుతున్నారా? అక్కడ సపరేట్గా ఒడ్డుకుంటా పోనా?
నువ్వు ఎందుకు ఎక్కినవరా, ఎందుకు ఎత్తులు దిగుతున్నావురా?
నువ్వు చక్కగా దుంతలేవు కాబట్టి నేను ఆ ట్రాక్టర్ ఎక్కిన.
ఎవడన్నా దున్నిపించుకుంటే గిట్లనే చేస్తాడు ఎవడన్నా, మంచిగా దున్నిపించుకోవాలి కానీ.
నువ్వు ఎదురు లెంగ పడుతుంది మరి.
ఓ అవి గేర్ పడతలేదేమో రో. అరే అరే తాడు గేర్ పడ్డదేమో డైరెక్ట్.
గేర్లు మంచిగా మంచిగా రా నువ్వు దాదాపు పెట్టున్నావు కింద కింద పడతారా నేను?
గేర్లు పడతలేవు రప్ప పర ఉంటుంది.
అగో
అరే గేర్లు పడతలేవు.
కింద పడేటట్టున్నారా నేను? బురద తడతాను నీ పాయింట్కు.
అవ్వా ఈ గేర్లు పడతలేవు, మన్ను పడతలేవు.
వెనుక కోనిరా,
అరే ఈ గేర్ పడతలే, గేర్ పడతలేరా.
వెనుక కోని. ఏమైందిరా ఏమైందిరా?
దిగురా నువ్వు, దిగు దిగు, ఒక పాన గిట్ల పడకరా పడు.
ఏ బురదలు దిగానా చూడిగా నాకు?
మరి గేర్లు పడతలేవు ఇవి. దిగు దిగు దిగు.
శ్రీరాములా బండి ఆఫ్ అయింది అయింది.
ఓ రే అవ్వా సెల్ఫ్లు ఎత్తలేవు. ఆఫ్ అయిందిరా బండి.
ఓ దేవుడా, పీకిన ఏంది గేరు?
గేర్లు వీకినాయి పో, గేర్లు ఖరాబ్ అయినాయి, గేర్లు వీకినాయి.
ఓ మరి నా పోనా?
సరే అడగాలమే మీకు మరి.
అయిపోయింది నాకు కథం.